సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా రేపు శుక్రవారం నాడు నీకు నా ద్వారా అంతిమమైన ఒక తీర్పు రాబోతుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా చేసుకొని కాసేపు ఈ మాటలను ఆలకించి నిద్రించమ్మా అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీకోసం నేను ఇస్తున్న అంతిమ తీర్పును నిజంగా నీ జీవితానికి సంబంధించిన విషయంగా నువ్వు స్వీకరించి ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని ఇక నుండి అయినా సరే నీ మనసును నిర్మలంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు బిడ్డ. నిన్ను కుటుంబపరంగా కావచ్చు, లేదంటే కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని నీకు అసలు ఎదురుపడని సమస్యలు అనేవి కావచ్చు. చిన్నప్పటి నుండి నువ్వు ఎన్నో కష్టాలను, సమస్యలను అనుభవించి కూడా మరలా మరలా నాకేమిటి అమ్మా ఈ పరిస్థితి, ఒక్కసారి సమస్య పోయిన తర్వాత మరలా ఇంకొకటి, నేను ఎప్పుడూ ఇలా సమస్యలతో బాధపడుతూనే ఉండాలా, నీకు ఇష్టమా అమ్మా అని ఎప్పుడు చూసినా నేను బాధల్లోనే ఉంటున్నాను, అస్సలు సంతోషంగా ఉండే క్షణం అనేది లేదా, లేదంటే అసలు సంతోషంగా ఉంటానా లేదా, ఈ జీవితాన్ని ముగించే వరకు నాకు అర్థం కాలేదు. అయోమయంలో ఉన్న నీకు ఈ వారాహి అమ్మ ఒక మంచి మాటలను నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని మాటలు పనికొస్తాయి తల్లి. శ్రద్ధగా ఈ మాటలు ఆలకించి, ఎందుకంటే నీ జీవితం నుండి నువ్వు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనము మాట్లాడుకుందాము. చూడు, నీవు ఇప్పుడు నలుగురికి కూడా లేదా నీ కుటుంబంలో వారికి నీ విలువ అనేది తెలియకపోవచ్చమ్మా. నీ కుటుంబం కానీ బంధువులు కానీ అందరూ కూడా దూరం చేయొచ్చు. ఏ డబ్బైతే నీ దగ్గర లేదు అని, లేదంటే ఏ సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి అని వారికి అంటుతాయి అని నిన్ను దూరం పెడుతూ ఉన్నారో అమ్మా నాకెవరు దిక్కెవరు అని అడిగిన ప్రతి క్షణం నీ మనసు ఎంతలా విలవల్లాడిందో, మనసు ఎంతగా శోభిస్తుందో నేను అర్థం చేసుకున్నాను. అయినా అర్థం చేసుకున్నప్పటికీ ఎందుకమ్మా నాకు ఈ కష్టాలు, నువ్వు చూస్తున్నావు అంటున్నావు, కానీ నా జీవితం పట్ల నీకు ఇంత నిర్లక్ష్య భావం ఎందుకు అమ్మా అని నన్ను అడిగిన ప్రతిసారి కూడా నీకు ఏదో ఒక రూపంలో నేను సాయం చేయాలి అనుకుంటూ ఉన్నాను బిడ్డ. నీ కర్మానుసారంగా కొన్ని నువ్వు అనుభవించవలసిన పరిస్థితులు అనుభవించాల్సిందే. ఆ పరిస్థితులు అన్నీ కూడా దూరమైన తర్వాత నువ్వు ఏ కర్మలనైతే పరిపూర్ణంగా అనుభవిస్తావో ఆ తర్వాత నేను నీకు అండగా అన్ని విధాలుగా నీకు కావలసిన జీవితాన్ని, నీకు అందమైన అద్భుతమైన ఆనందమైన మంచి మంచి విషయాలు తెలుసుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని ఎన్నో బహుమతులు ఇచ్చేందుకు మంచి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఏమిటి అంటే నీ కర్మానుసారంగా కొన్ని కొన్ని నువ్వు ఏర్పరచుకున్నవే, నువ్వు కావాలని కొన్ని తెచ్చుకున్నవే అని నేను అనలేను, అవి ఆపలేను కూడా. ఏమిటి అంటే పూర్వజన్మ కర్మానుసారంగా కొన్ని విషయాలు తెలియకుండానే మనకు అవి పరిస్థితులు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా కొన్ని విషయాలు మనకు ఎదురవుతూ ఉంటాయమ్మా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే గుండెని నిబ్బరం చేసుకొని మనకు మనం ధైర్యం చెప్పుకొని జాగ్రత్తగా ఉండవలసిన క్షణంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎవరూ కూడా నీకు తోడుగా లేరని అనుకుంటూ అపోహపడడం నీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏమీ కూడా పట్టించుకోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను. నవ్వుకునేవారిని నవ్వని, ఎవరు ఏమి చెప్పినా నువ్వు పట్టించుకోవద్దు, ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు. నా జీవితం ఇంతే అని నెగిటివ్ ఆలోచనలు అసలు చేయవద్దు. చూస్తూ ఉండు నీ జీవితం ఏ విధంగా మారుతుందో. నా అంతిమ తీర్పును పాటిస్తూ మంచి దారిలో ఏ విధంగా నడుస్తూ నువ్వు ముందు ముందు రోజుల్లో నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపడకపోతే ఏమిటి అమ్మా నువ్వు చెప్పింది ఇదేనా అని మరలా నువ్వు నన్ను అడగకపోతే ఇదే రోజున నన్ను నువ్వు ప్రశ్నించు బిడ్డ. కాబట్టి కొన్ని రోజులు నీది కాదు అనే రోజుల్లో నువ్వు కాస్త ఓపికతతో సహనతో ఉండటము అనేది నీకు చాలా మంచిది తల్లి. కాబట్టి గుండె అనేది నిబ్బరం చేసుకొని నువ్వు పరిస్థితులకు అనుగుణంగా నడవలసిన సమయం ఇది. ఈ సమయం దాటితే నీకంతా కూడా మంచే జరుగుతుంది. మంచి జరిగేలాగా నీ వారాహి అమ్మ చూస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.